Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Hari Om children. Valmiki మహర్షి ఈ నారదుడు ఎక్స్ప్లెయిన్ చేసిన రామాయణం అంతా వింటాడు. వాల్మీకి మహర్షి నారదుడు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడో అదంతా శ్రద్ధగా విని వాల్మీకి మహర్షి మంచి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే గొప్ప రామాయణ కథని వాల్మీకి మహర్షి విన్నాడు. అట్లాగా నారదుడు ఒక అప్రాక్సిమేట్లీ 100 శ్లోకాలలో వాల్మీకి మహర్షికి మొత్తం రామాయణం చెప్పాడు. అట్లా చెప్తుండగా ఈ వాల్మీకి మహర్షి ఇదే హ్యాపీనెస్తో ఒక రివర్ దగ్గరికి వెళ్తాడు స్నానం చేసుకొని ప్రేయర్స్ చేయడానికి. అట్లా రివర్ దగ్గరికి వెళుతూ వెళుతూ ఉండంగా ఆ వెళ్ళి స్నానం చేసుకొని మళ్ళీ వెనక్కి ఆయన ఆశ్రమానికి వెనక్కి వస్తూ ఉండంగా ఆ వాల్మీకి మహర్షి రెండు పక్షులను చూస్తాడు, రెండు క్రేన్స్ని చూస్తాడు. క్రేన్స్ అంటే క్రౌంచ పక్షులు. ఆ క్రేన్స్ని చూస్తూ చూస్తూ ఉండంగా ఆ రెండు క్రేన్స్ చక్కగా వాళ్ళిద్దరూ ఆడుకుంటున్నాయి. ఒక అబ్బాయి క్రేన్, ఒక అమ్మాయి క్రేన్ ఆడుకుంటున్నాయి. అయితే అట్లాగా ఉన్నప్పుడు ఈ వాల్మీకి మహర్షి ఇంకొకటి కూడా చూస్తాడు. ఏం చూస్తాడంటే ఒక హంటర్ ఆ క్రేన్స్ మీద ఒక యారో వేసే ప్రయత్నంలో ఉన్నాడు. అట్లా యారో వేస్తుండగా ఆ హంటర్ యారో తీశాడు, బోకి పెట్టాడు, గట్టిగా వెనక్కి లాగాడు. జస్ట్ వదిలేస్తుండగా వాల్మీకి మహర్షి దాన్ని చూస్తాడు. చూసే సరే రే ఆగా ఆగా ఎందుకు చంపుతున్నాను ఆ క్రేన్స్ని అని అనే లోపలే టపాక్ అని ఆ ఒక్కసారిగా ఆ హంటర్ ఆ యారోని వదులుతాడు. ఆ యారో వచ్చి ఒక క్రేన్కి తగిలి ఆ క్రేన్ కింద పడి చనిపోతుంది. అట్లా చనిపోయేసరికి ఇంకొక ఫ్రెండ్ క్రేన్ ఉంది కదా, ఆ ఫ్రెండ్ క్రేన్ చాలా బాధపడిపోతుంది. చాలా బాధపడిపోయి అరే నా ఫ్రెండ్ ఇక్కడ చనిపోయిందే అని ఏడుస్తూ ఏడుస్తూ ఉండంగా అక్కడ వాల్మీకి మహర్షి అక్కడికి వెళ్ళి ఆ బోయవాడిని శాపం, పెద్ద శాపం విడిచిపెడతారు. ఏమని విడిచిపెడతారంటే, ఓ బోయవాడా, నువ్వు ఇక్కడ సంతోషంగా ఆడుకుంటున్న ఏదైతే క్రౌంచ పక్షులు ఉన్నాయో ఈ ఆడుకుంటున్న పక్షుల్ని ఒక పక్షిని నువ్వు చంపావు కాబట్టి నీ కీర్తి ఇంకా చిరకాలం ఉండకుండా ఉండుగాక అని పెద్ద శాపం విడిచిపెడతారు. అట్లా విడిచిపెట్టేసిన తర్వాత ఈ వాల్మీకి మహర్షి ఆలోచిస్తూ ఇదే సంఘటన ఆయన మైండ్లో తిరుగుతూ తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ ఉండంగా ఆయన ఆశ్రమానికి వచ్చేస్తారు. ఆయన ఆశ్రమానికి వచ్చేసిన తర్వాత ఆయన అదే ఆలోచనలో ఉంటారు, అదే ఆలోచనలో ఉంటారు. అలా ఆలోచనలో ఉండంగా అక్కడికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతారు వాల్మీకి మహర్షికి. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి బ్రహ్మ అంటాడు, వాల్మీకి మహర్షి నువ్వెందుకు ఇట్లా ఏదో ఆలోచనలో ఉన్నావు, ఏం జరిగింది అని అంటే, అప్పుడు వాల్మీకి మహర్షి ఇదంతా చెప్తారు, ఇట్లా జరిగిందండి అని చెప్తే బ్రహ్మ అంటాడు, నువ్వేం కంగారు పడకు, అసలు నీలో నీ మనసులో ఉండే ఆలోచనని టెస్ట్ చేయడానికే ఈ సంఘటన అయిందయ్యా. నువ్వు ఇప్పుడు అక్కడ రెండు పక్షుల్లో ఒక పక్షిని ఒక బోయవాడు చంపేస్తే నువ్వు దానికి ఎలా రియాక్ట్ అయ్యావో నేనే నీకు టెస్ట్ పెట్టాను. ఆ రియాక్షన్లో నువ్వు కానీ ఇప్పుడు ఆ వాల్మీకి మహర్షి ఎట్లాగన్నా రియాక్ట్ అవ్వచ్చు. ఎట్లా రియాక్ట్ అవ్వచ్చు? ఒకసారి సరేలే ఎవడో ఎవరినో చంపారు మనకెందుకులే అని వెళ్ళిపోయి ఉండొచ్చు, అవునా కదా? ఇంకెట్లా రియాక్ట్ అయి ఉండొచ్చు? అరే అక్కడ ఏదో పక్షి చనిపోయింది అని ఆ పక్షి చనిపోయింది కాబట్టి బాధపడి ఉండొచ్చు, అవునా కదా? కాబట్టి వాల్మీకి మహర్షి ఏం చేశారు ఇక్కడ? ఆ పక్షి చనిపోయింది కదా అని ఆ పక్షి గురించి ఎంతో బాధపడ్డారు. కాబట్టి వాల్మీకి మహర్షి ఆ బ్రహ్మదేవుడు పెట్టిన టెస్టులో పాస్ అయ్యాడు. పాస్ అయ్యాడు కాబట్టి బ్రహ్మదేవుడు అంటాడు, ఇగో వాల్మీకి మహర్షి, నీకు నేను ఒక గొప్ప వరం ఇస్తున్నాను. ఏమిటా వరం అంటే, నువ్వు కళ్ళు మూసుకొని ఒక్కసారిగా ధ్యానంలో కూర్చుంటే శ్రీరామాయణంలో ఎవరెవరైతే పాత్రలు ఉన్నారో ఆ పాత్రలలో వాళ్ళ మనసుల్లో జరిగిన విషయాలన్నీ కూడా, వాళ్ళ మనసులో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా నీకు తెలిసిపోతాయి అనే వరం బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షికి ఇస్తారు. అంటే ఇప్పుడు వాల్మీకి మహర్షి ఆ వరం వచ్చేసిన తర్వాత రామాయణంలో ఎన్ని పాత్రలు ఉన్నాయి అంటే రామాయణంలో ఎవరెవరు ఉన్నారు చెప్పండి? రామ, సీత, లక్ష్మణ, శత్రుఘ్న, భరత, రావణాసుర, లంకిణి, హనుమ, కైకేయి, ఇంకా దశరథ, కౌసల్య, ఇంకా ఇంకా కొత్త కొత్త పేర్లు చెప్పాలి. రావణ, హనుమ, వాలి, సుగ్రీవ, ఇంకా జాంబవాన్, ఇంకా జటాయు, జింక, తార, రుమ, దధిముఖ, నీల, సంపాతి. అట్లాగా రామాయణంలో ఎవరైతే రామాయణం అనే కథకి రిలేటెడ్ ఉన్నారో వాళ్ళందరి మనసులో ఏమేమైతే జరిగిందో అదంతా వాల్మీకి మహర్షికి తెలిసిపోతుంది. అది బ్రహ్మదేవుడిచ్చిన వరం. కాబట్టి ఇప్పుడు వాల్మీకి మహర్షికి ఎవరెవరు మనసులో ఏం ఆలోచించారో కూడా తెలిసిపోతుంది కదా, అదంతా తెలిసిపోతుంది. కాబట్టి వాల్మీకి మహర్షి కూర్చొని శ్రీరామాయణాన్ని రాయడం మొదలు పెడతారు. అయితే అట్లాగా వాల్మీకి మహర్షి ఒక దగ్గర కూర్చొని మెడిటేషన్లోకి వెళ్ళి ఆయన మనసులో ఎవరు, రాముడి మనసులో ఏం జరిగింది, సీత మనసులో ఏం జరిగింది, హనుమ మనసులో ఏముంది, రావణుడి మనసులో ఏముంది అన్నీ ఆలోచించి ఆలోచించి ఒక దగ్గరికి తెచ్చి అదంతా శ్రీరామాయణంలాగా రాయడం మొదలు పెడతారు. అట్లాగా శ్రీరామాయణం అంతా 24,000 శ్లోకాలలో 7 చాప్టర్స్లో 500 సెక్షన్స్లో డివైడ్ చేసుకొని శ్రీరామాయణం అంతా వాల్మీకి మహర్షి రాయడం జరుగుతుంది. అట్లా రాసేసిన తర్వాత ఇప్పుడు రామాయణం వాల్మీకి మహర్షి రాశారు అని మనం చెప్పుకున్నాం. వాల్మీకి మహర్షి రామాయణం రాశారు అంటే రామాయణం కథ జరిగిపోయిందా, లేదంటే రామాయణ కథ జరుగుతుండగా వాల్మీకి మహర్షి లైవ్గా రాశారా? లైవ్ అంటే ఏంటి? లైవ్ కామెంటరీ అంటే ఏంటి? ఇప్పుడే జరుగుతుంది. ఇప్పుడు ఐపీఎల్ మ్యాచెస్ అవుతున్నాయి, అందరు ఐపీఎల్ ఫాలో అవుతున్నారా? పర్వాలేదు చెప్పండి. అయితే ఐపీఎల్లో ఎక్కడైతున్నాయి ఐపీఎల్ మ్యాచెస్? ఢిల్లీ, ముంబై, ఎక్కడెక్కడో స్టేడియంలో. మరి మనం అదే టైంలో కరెక్ట్ షార్ప్ 8 o'clockకి ఫస్ట్ బాల్ అక్కడ వాళ్ళు వేస్తున్నాం, కానీ మనం ఇంట్లో టీవీలో చూస్తున్నామా? ఎట్లా చూస్తున్నాం అంటే లైవ్ టెలికాస్ట్. అది అంటే just with a gap of a few seconds అక్కడ జరిగింది జరిగినట్టు మనం చూస్తాం, ఫ్యూ మిల్లీ సెకండ్స్ అనే చెప్పాలి కదా. కాబట్టి వాల్మీకి మహర్షి రామాయణం జరుగుతుండగా లైవ్గా రాశారా, లేదంటే రామాయణం ఇంకా ఫ్యూచర్లో జరుగుతుంది అని ఇప్పుడే ప్రెడిక్ట్ చేసి రాశారా? ఎస్. కాబట్టి వాల్మీకి మహర్షి రామాయణం స్టార్ట్ చేస్తుండగా రాముని కథ చిట్ట చివరికి వచ్చేసింది, ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయింది రాముని కథ. చిట్ట చివరికి వచ్చేసిన తర్వాత రాముడు గర్భవతిగా ఉన్న సీతమ్మ వారిని అడవిలోకి పంపిస్తారు. అడవిలోకి పంపిస్తారు అనేది మనం తెలుసుకున్నది ఓన్లీ సగం మాత్రమే. అడవిలోకి పంపించిన సీతమ్మ వారిని రాముడు ఏం చెప్తాడంటే లక్ష్మణుడికి, లక్ష్మణ నువ్వు వెళ్ళి వాల్మీకి మహర్షి ఆశ్రమం దగ్గరికి సీతమ్మ వారిని వదిలేయి అని చెప్తారు. అంటే రాముడు సీతమ్మ వారిని అడవిల్లోకి పంపించలేదు, వాల్మీకి మహర్షి ఆశ్రమానికి పంపించాడు. కాబట్టి సీతమ్మ వారు ప్రెగ్నెంట్గా ఉన్న సీతమ్మ వారు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉన్నారు. అప్పుడు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో సీతమ్మ వారు ఉండగా వాల్మీకి మహర్షికి సీతమ్మ వారి అనుగ్రహంతో ఈ ప్రశ్న అడగాలి అన్న ఆలోచన వాల్మీకి మహర్షి మనస్సులోకి తట్టింది. అట్లాగా ఆ ఆలోచనతో వాల్మీకి మహర్షి నారదుణ్ణి ఈ ప్రశ్న అడిగాడు. ఈ ప్రశ్న అడిగాడు కాబట్టే నారదుడు రామాయణం వాల్మీకి చెప్పాడు. వాల్మీకి 100 శ్లోకాలలో రామాయణం చెప్పాడు కాబట్టే మళ్ళీ వాల్మీకి పరీక్షలో నెగ్గాడు. నెగ్గాడు కాబట్టే బ్రహ్మ వచ్చి వాల్మీకిని ఒక వరం ఇచ్చాడు. ఆ వరం వల్ల ఇప్పుడు మొత్తం రామాయణం అంతా 24,000 శ్లోకాలలో సీన్ బై సీన్ రాముడు ఇట్లా లేచాడు, ఇట్లా బయటికి వెళ్ళాడు, ఇట్లా మొత్తం బయట క్లైమేట్ వెదర్ని చూశాడు, ఆ వెదర్ గురించి లోపలికి వచ్చి లక్ష్మణుడికి చెప్పారు. అట్లా సీన్ బై సీన్, ఇప్పుడు ఎట్లాగైతే ఒక సీన్ బై సీన్ మూవీ చూస్తామో మనము, అట్లాగా సీన్ బై సీన్ వాల్మీకి మహర్షి 24,000 శ్లోకాలలో మొత్తం రామాయణాన్ని రాయడం జరిగింది. అట్లా రాసిన తర్వాత అయితే ఇప్పుడు వాల్మీకి మహర్షి రామాయణం రాస్తున్నప్పుడు ఆ ఆశ్రమంలో ఎవరున్నారని చెప్పాను నేను? ఎవరున్నారు? డిసైపుల్స్ ఉన్నారు, సీతమ్మ కూడా ఉన్నారు. అయితే సీతమ్మ కూడా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాల్మీకి మహర్షి అంతా రాసేశారు రామాయణం. రామాయణం వాల్మీకి మహర్షి రాసి ఆయన కోసం ఆయన రాసుకున్నారా? మరి ఎవరి కోసం రాశారు ఆయన?
ప్రపంచం కోసం రాశారు. మరి ప్రపంచం కోసం రాసింది ఆయన నోట్స్ ఏదో ఇప్పుడు మీ అందరూ నోట్స్ రాసుకొని కొంతమంది ఉంటారు స్టూడెంట్స్, వాళ్ళు మంచి నోట్స్ రాసుకుంటారు. పక్కవాడు ఎవడైనా ఫ్రెండ్ అడిగితే ఆ పొర నేను ఇవ్వను నీకు, నా నోట్స్ నాకే కావాలి అని ఉంచుకుంటారు. వాల్మీకి మహర్షి కూడా అట్లా రామాయణాన్ని ఉంచుకుని ఉంటే ఏమై ఉండేది? మనకి ఇప్పటికీ అసలు రామాయణం గురించి తెలిసేదే కాదు. కానీ వాల్మీకి మహర్షి అట్లా చేయలేదు. మనకేదన్నా ఏదన్నా ఉంది అంటే అది అవతల వాళ్ళ కోసం ఉపయోగించడం ఎలా అనేది మనం అందరం ఆలోచించుకోవాలి. మీరందరూ ఏదన్నా ఒక నోట్స్ రాసుకున్నారనుకోండి, లేదంటే ఏదన్నా ఒక టిఫిన్ బాక్సే ఉందనుకోండి, అది మనం మన కోసమే కాకుండా అవతల వాళ్ళ కోసం, వేరే వాళ్ళ కోసం ఎలా మనం హెల్ప్ చేయగలుగుతామా అనేది అందరం ఆలోచించాలి. అట్లాగే వాల్మీకి మహర్షి కూడా అట్లా సెల్ఫిష్గా ఆలోచించకుండా ఆయన ఏం చేశాడు, చిన్నగా ఇద్దరు శిష్యులని సెలెక్ట్ చేసుకొని, అంటే ఆయన ఆలోచిస్తూ ఉంటాడు, ఎలా ఇప్పుడు నేను ఏ శిష్యుల ద్వారా నేను ఈ రామాయణాన్ని ముందుకు పంపాలి అని ఆలోచిస్తూ ఉండంగా నాలుగు చిన్ని చిన్ని చేతులు వచ్చి వాల్మీకి మహర్షి పాదాలను పట్టుకుంటాయి. ఎవరు ఆ నాలుగు చేతులు? ఆ నాలుగు చేతులు ఎవరివి అంటే చిన్ని చిన్న పిల్లలైన లవుడివి, కుశుడివి. కాబట్టి ఆ లవకుశులు ఎవరు? లవకుశులు కరెక్ట్, రాముడి కొడుకులు లవుడు ఇంకా కుశుడు. లవుడు కుశుడులో ఎవరు పెద్దవాళ్ళు? ఉన్నది రెండు ఆప్షన్సే కాబట్టి ఐదర్ లవుడు అంటే నేను గ్యాప్ ఇస్తే కుశుడు అంటారు. కరెక్ట్గా చెప్పండి, లవుడా కుశుడా? ఓకే, సో మీరు అందరు ఫెయిల్ అయ్యారు, ఈ ముగ్గురు నలుగురే పాస్ అయ్యారు. కుశుడు పెద్దవాడు, లవుడు చిన్నవాడు. లవకుశ అని అంటాం కాబట్టి లవుడు పెద్దవాడు అని మీరు అందరు అనుకున్నారు, కానీ అది తప్పు. కాబట్టి కుశుడు పెద్దవాడు, లవుడు చిన్నవాడు. ఈ ఇద్దరు పిల్లలు చిన్నగా వాల్మీకి ఆశ్రమంలో పెద్దగా అయ్యారు. ఈ ఇద్దరు లవుడికి కుశుడికి శ్రీరామాయణం ఏదైతే వాల్మీకి మహర్షి రాశారో అది అద్భుతంగా ఒక పాట రూపంలో లవుడికి కుశుడికి వాల్మీకి మహర్షి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ లవుడు కుశుడు ఏం చేస్తారంటే ఆ రామాయణాన్ని అందరికీ ప్రపంచం మొత్తానికి తెలియడానికి అక్కడక్కడంతా తిరుగుతూ తిరుగుతూ, అక్కడ ఉండే రాజ్యాల దగ్గర అంతా తిరుగుతూ తిరుగుతూ ఆ రామాయణాన్ని పాడడం మొదలు పెడతారు. అట్లా పాడుతూ పాడుతూ ఉండంగా ఒకానొకప్పుడు ఏమవుతుందంటే అయోధ్య పట్టణం దగ్గరికి చేరుకుంటారు వాళ్ళు. పాడి పాడి అట్లా పాడుతూ పాడుతూ పాడుతూ. అయోధ్య ఎవరి కింగ్డమ్? రాముడి కింగ్డమ్. కాబట్టి అయోధ్య పట్టణం దగ్గరికి చేరుకునేటప్పటికీ ఇప్పుడు వీళ్ళు లవుడు కుశుడు అయోధ్య పట్టణానికి చేరుకునే టైంలో ఆ అయోధ్య కింగ్డంలో ఉండే కింగ్ ఎవరు? రాముడు. మనం ఇందాకే చెప్పుకున్నాం, రామాయణ కథ చిట్ట చివరిలో ఉంది. అంటే రాముడు అయోధ్యకి కింగ్ అయిపోయాడు. కింగ్ అయిపోయిన తర్వాత కదా సీతమ్మ వారిని వాల్మీకి మహర్షి ఆశ్రమానికి పంపించాడు. అప్పుడు సీతమ్మ వారికి డెలివరీ అయ్యి లవుడు కుశుడు పుట్టి, ఆ లవుడు కుశుడు రామాయణం నేర్చుకొని రామాయణాన్ని చెప్పడం మొదలు పెడుతూ మొదలు పెడుతూ అయోధ్య పట్టణానికి వెళ్ళి రాముడి దగ్గర రాముడు రాజుగా ఉన్నప్పుడు ఆ రామాయణం అయోధ్య పట్టణంలో చెప్తూ చెప్తూ ఉంటే ఎవరో ఆ రామాయణాన్ని విని, అరే ఇది మా రాజుగారి గురించి చెప్తున్నావురా నువ్వు, రండి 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 మిమ్మల్ని రాజుగారి దగ్గరికి తీసుకెళ్తా అని ఆ లవుణ్ణి కుశుణ్ణి రాజుగారి దగ్గర, ఇప్పుడు ఎవరు రాజు ఇక్కడ? రాముడు. రాముడి దగ్గరికి తీసుకెళ్తారు ఆ లవుణ్ణి కుశుణ్ణి. తీసుకెళ్ళి వాళ్ళు అంటారు, రాజుగారు ఎవరో ఇద్దరు పిల్లలండి, చిన్న పిల్లలు, చక్కగా మీ కథ గురించి చెప్తున్నారు, వాళ్ళకి మీ కథ ఎలా తెలిసిందో మాకు తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే మీ కథ వాళ్ళకి తెలుసు అని చక్కగా గాన రూపంలో తంబురాలతో ఆ శ్లోకాలని పాడుతున్నారు, కాబట్టి మీకు మీ ముందు తీసుకొచ్చాము అని అనేసరికి రాముడు అంటాడు, ఓహో మీరు నా కథ చెప్తున్నారా మీరు, కాబట్టి మీరు ఏం చేయండి, ఇప్పుడు నా కథ ఇప్పుడు నా ముందర ఈ రాజ్యంలో అందరి ముందర మీరు రామాయణాన్ని పాడండి అని రాముడు ఇద్దరు పిల్లలకి చెప్తాడు. అలా చెప్పేసరికి ఈ లవుడు కుశుడు ఏం చేస్తారంటే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, కౌసల్య, సుమిత్ర, కైకేయి వీళ్ళందరి మధ్యలో ఈ లవుడు కుశుడు రామాయణ గానం మొదలు పెడతారు. అట్లా గానం మొదలు పెడుతూ మొదలు పెడుతూ రామాయణం చెప్పడం మొదలు పెడతారు. అట్లా రామాయణం చెప్పడం మొదలు పెడుతూ మొదలు పెడుతూ అయోధ్య పట్టణం గురించి చెప్పడం మొదలు పెడతారు. అయోధ్య ఎక్కడుంది? అయోధ్య, యా కరెక్ట్, ఉత్తరప్రదేశ్. అయితే అయోధ్య ఇప్పటికీ అయోధ్య ఉంది, కానీ ఆ కింగ్డమ్ అదంతా ఇప్పుడు లేదు. ఎందుకంటే రామాయణం అయ్యి థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ అయింది కాబట్టి ఆ due to the passage of time ఆ కింగ్డమ్ అదంతా వ్యానిష్ అయిపోయింది. కానీ అయోధ్య ప్లేస్ ఇప్పటికీ ఉంది. కాబట్టి అయోధ్య పట్టణం గురించి చెప్పడం మొదలు పెడతారు. ఎవరు? లవుడు కుశుడు. అయితే ఇట్లాంటి ప్లేస్లో ఇప్పుడు రాముడికి వీళ్ళిద్దరు ఎవరైతే పిల్లలు చెప్తున్నారో లవుడు కుశుడు, వీళ్ళిద్దరూ రాముడి పిల్లలే అని రాముడికి తెలుసా? అప్పటికే తెలీదా? ఎందుకు తెలీదు? కరెక్ట్. కాబట్టి రాముడికి వీళ్ళిద్దరూ తన పిల్లలే అని తెలీదు అని అనుకోవాలి మనం. ఎందుకు అంటే గర్భవతిగా ప్రెగ్నెంట్గా ఉన్న సీతమ్మ వారిని వాల్మీకి మహర్షి ఆశ్రమానికి పంపించారు కదా. మరి వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఏం జరిగిందో రాముడికి తెలియదు అని మనం అనుకోవాలి. కాబట్టి ఈ చిన్ని లవుడు కుశుడు మొత్తం రామాయణాన్ని రాముడు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అందరికీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనము ఇవాల్టి రోజున స్టాప్ చేసి రేపటి రోజున ఏం చెప్పారు అయోధ్య గురించి, అట్లాగే ఇంకా రామాయణాన్ని కంటిన్యూ చేద్దాం. ఈ సెషన్ని శ్రద్ధగా విని నోట్స్ మంచిగా రాసుకొని అందులో ఉండే మనం నేర్చుకున్న మంచిని మనం అందరం ఇంప్లిమెంటేషన్లో పెట్టే ప్రయత్నం ప్రతిరోజు చేద్దాం. ఓకే, అప్పటిదాకా మనం అందరం జై శ్రీరామ్ అనుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.